హైడ్రా కూల్చివేతలపై నిజ నిర్ధారణ కమిటీ వేయాలని సీఎంను కోరుతామని ఎమ్మెల్యే దానం నాగేందర్ అన్నారు. హైడ్రా కూల్చివేతలపై నిజ నిర్ధారణ కమిటీ వేయాలని సీఎంను కోరుతామని ఎమ్మెల్యే దానం నాగేందర్ అన్నారు. హైడ్రా కాస్త ముందుకు మేల్కొంటే ప్రజల్లో అభద్రతా భావం వచ్చేదే కాదన్నారు. మూసీలో ఆక్రమణలు ఉన్నాయని మంత్రిగా కేటీఆర్ చెప్పలేదా అని వ్యాఖ్యానించారు. అక్రమ కట్టడాలను కూల్చేస్తామని కేసీఆర్ ప్రకటించింది మర్చిపోయారా అని ప్రశ్నించారు. అక్రమ కట్టడాలకు బీఆర్ఎస్ హయాంలో విచ్చలవిడిగా పర్మిషన్ ఇచ్చారని మండిపడ్డారు.
హైదరాబాద్ సిటీలో ప్రజలకు నువ్వు చెప్పాల్సింది ఏంది? ప్రభుత్వానికి ఏం చెప్పాలంటే ఇది ఎఫ్టీఎల్ కిందనో బఫర్ జోన్ కిందో ఇరవై సంవత్సరాల కింద ఉండే, ఇప్పటి వరకు ఇరవై సంవత్సరాలు ఒక చుక్క నీరు నిలవలేదు, కాబట్టి నాకు అక్కడే పునర్వాసం కల్పించమని చెప్పాల్సింది పోయి మేము మీ పక్షాన్ని నిలబడతాము అంటున్నాడు. నిలబడితే ఏం లాభం అవుతుంది? ప్రభుత్వం మొండికొచ్చి గులగొడితే ప్రభుత్వానికి అడ్డంగా నిలబడతాడా హరీష్ రావు వచ్చి చేస్తాడా చెప్పండి మీరు? దీనివల్ల లాభం. ఈయన ఏం చెప్తాడు? ఈటెల రాజేందర్ ఆయనకైతే అలవాటే, ఏడబోతే ఆడ కూర్చుంటాడు. ఆయన కూర్చొని ప్రభుత్వాన్ని ఎక్కడ బదలాము అవసరం ఉంటే అలా చేయాలని. నువ్వేదో బీజేపీ అధ్యక్షుడు కావాలనుకుంటే చేసే ప్రయత్నం చేసుకో, కానీ ప్రభుత్వాన్ని బద్నాం చేసి బీజేపీ అధ్యక్షుడు కావాలని నువ్వు ప్రయత్నం చేస్తే నిన్ను ఎవరు నమ్ముతాడయ్యా? ఇమీడియట్గా ముఖ్యమంత్రి గారు సమావేశం ఏర్పాటు చేసుకొని మన ప్రిన్సిపల్ సెక్రటరీ ధనకిషోర్ గారిని, హైడ్రా కమిషనర్ గారిని పిలిపించి మాట్లాడారు. తప్పకుండా వాళ్ళకి న్యాయం జరుగుతుంది. వీళ్ళు చెప్పే కళ్ళబొల్లి మాటలు, వీరు కార్చేటువంటి ముసలి కన్నీళ్లకు మీరు కరిగిపోవద్దని, తప్పకుండా ప్రభుత్వం మీ పక్షాన ఉంటుంది, పేద ప్రజలకు ప్రభుత్వం అండదండగా ఉంటుందని నేను ఒక ప్రజాప్రతినిధిగా నేను వారికి అష్యూరెన్స్ ఇస్తున్నా.
హైడ్రా కూల్చివేతలపై నిజ నిర్ధారణ కమిటీ వేయాలని సీఎంను కోరుతామని ఎమ్మెల్యే దానం నాగేందర్ అన్నారు. హైడ్రా కూల్చివేతలపై నిజ నిర్ధారణ కమిటీ వేయాలని సీఎంను కోరుతామని ఎమ్మెల్యే దానం నాగేందర్ అన్నారు. ఇక హైడ్రా కాస్త ముందే మేల్కొంటే ప్రజల్లో అభద్ర అభద్రతా భావం వచ్చేదే కాదన్నారు. మూసీలో ఆక్రమణలు ఉన్నాయని మంత్రిగా కేటీఆర్ చెప్పలేదా అని వ్యాఖ్యానించారు. అక్రమ కట్టడాలను కూల్చేస్తామని కేసీఆర్ ప్రకటించింది మర్చిపోయారా అని ప్రశ్నించారు. అక్రమ కట్టడాలకు బీఆర్ఎస్ హయాంలో విచ్చలవిడిగా పర్మిషన్ ఇచ్చారని మండిపడ్డారు. రైట్, ఈ విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి తేజ ఫోన్ లైన్లో ఉన్నారు. తేజ,
Swathi, మొత్తంగా ఇటు హైడ్రాకి సంబంధించినటువంటి కూల్చివేతలు అయితే కొనసాగుతున్నటువంటి ప్రక్రియ కనిపిస్తుంది. అయితే మొత్తంగా వీటిలో మాత్రం అంటే హైదరాబాద్ ఇటు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి దానం నాగేందర్ అయితే కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు అన్నట్లుగానే చెప్పాలి. ఇప్పటికే అంటే రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం కొంత ముందే మేల్కుంటే బాగుండేది అనేటువంటి స్థాయిలో కూడా వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి ఉంది. హైడ్రాను ఏర్పాటు చేసిన ఏర్పాటు మంచిదే, కానీ ఈ హైడ్రా ఏర్పాటు అనేటువంటి కొంత ముందే జరిగి ఈ ప్రక్రియ అనేటువంటిది ముందే జరిగి ఉంటే బాగుండేది అనేటువంటి ఒక అభిప్రాయాన్ని అయితే మాత్రం ఎమ్మెల్యే దానం నాగేందర్ వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. ఇంకా ప్రత్యేకించి అయితే మాత్రం అంటే ఇప్పటికే ఇటు జలవిహార్ కావచ్చు, ఐమాక్స్ లాంటి పెద్ద పెద్దగా భారీ కట్టడాలు అయితే మాత్రం ఇటు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలోనే ఉన్నాయి. అవన్నీ మాత్రం రాష్ట్ర ప్రభుత్వానికి కనపడలేదు. కానీ కేవలం ఆ అంటే ముందు ఫస్ట్ అంటే తొలుత నుంచి కూడా ఆ మొదటి నుంచి కూడా ఇటు పదే పదే నేను ప్రస్తావిస్తూనే వస్తున్నాను, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ స్లమ్ల జోలికి మాత్రం స్లమ్లలో ఈ అక్రమ కట్టడాలు అంటూ కూడా వాటన్నిటిని కూల్చివేసేటువంటి ప్రక్రియ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా కొనసాగించొద్దు అనేటువంటి ఆ ఆ విధమైనటువంటి వ్యాఖ్యలు అయితే మాత్రం పదే పదే రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవిస్తూ వస్తున్నప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ విధమైనటువంటి చర్యలు తీసుకోవడం అనేటువంటిది ఇటు పేదలకు ప్రత్యేకించి పేదలకు పూర్తిగా ఇబ్బందికరంగా మారింది అనేటువంటి స్థాయిలో కూడా ఇటు ఎమ్మెల్యే దానం నాగేందర్ అయితే తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఇప్పటికే ఎక్కడైతే కూల్చివేతలు జరిగినాయో అక్కడే వారికి పేదలకు ఇళ్ల నిర్మాణాలు చేపడితే చేపడితే బాగుంటుంది అనేటువంటి ఒక అభిప్రాయాన్ని కూడా ఇటు ఎమ్మెల్యే దానం నాగేందర్ వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇంకా ప్రత్యేకించి అయితే మాత్రం కేటీఆర్ పైన కూడా కొన్ని కీలకమైనటువంటి విమర్శలు చేశారు. ఎందుకంటే గతంలో కేటీఆర్ అక్రమ కట్టడాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా ఖచ్చితంగా కూల్చివేస్తాము, ఇటు ఎఫ్టీఎల్ లో కావచ్చు, బఫర్ జోన్ లో కావచ్చు, ఆ కట్టడాలను ఖచ్చితంగా నేలమట్టం చేస్తాము అని కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలను ఒకసారి అయితే మాత్రం ఇటు ఎమ్మెల్యే దానం నాగేందర్ గుర్తు చేశారు. అదేవిధంగా పూర్తి స్థాయిలో అంటే ఈ అక్రమ నిర్మాణాలు అసలు ఈ అక్రమ నిర్మాణాలకు అనుమతులు ఇచ్చిందే గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే ఈ విధమైనటువంటి ఆ అక్రమ నిర్మాణాలకు అనుమతులు ఇచ్చారు. ఈ విధమైనటువంటి ఆ పరిస్థితికి కారణం కూడా బీఆర్ఎస్ పార్టీ అనేటువంటి స్థాయిలో కూడా ఇటు ఎమ్మెల్యే దానం నాగేందర్ అయితే మాత్రం కొంత విమర్శలు చేసినటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా ఇప్పటికే ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్ళాము. హైడ్రా పైన అయితే మాత్రం ఒక నిజ నిధ నిజ నిర్ధారణ కమిటీ అనేటువంటిది వేసి దానిపైన పూర్తిగా కొంత కూలంకుషంగా అధ్యయనం చేసిన తర్వాత చర్యలు తీసుకే తీసుకుంటే బాగుంటుంది అనేటువంటి ఒక అభిప్రాయాన్ని కూడా ఇటు ఎమ్మెల్యే దానం నాగేందర్ అయితే వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. మొత్తంగా ఎమ్మెల్యే దానం నాగేందర్ చేసినటువంటి వ్యాఖ్యలతో అయితే మాత్రం కొంత ఈ వ్యాఖ్యలు అనేవి కొంత సంచలనంగా మారినాయి. అయితే ప్రస్తుతం హైడ్రా మాత్రం పూర్తి స్థాయిలో ఇప్పటికే ఈ సర్వే అయితే చేసుకుంటూ వెళ్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే మార్కింగ్ కూడా కొన్ని ఇళ్లకైతే మార్కింగ్ కూడా ప్రక్రియ పూర్తయినటువంటి పరిస్థితి. ఇంకా వీటన్నిటి కూడా ఆ ఒక్కొక్కటి కూడా నేలమట్టం చేసుకుంటూ హైడ్రా అయితే ముందు వెళ్ళడానికి సిద్ధపడుతుంది అన్నట్లుగానే మనం చెప్పాల్సి వస్తుంది.
Right, thank you Teja, thanks for the details.